పాకిస్తాన్తో గెలిచినటువంటి మ్యాచ్లు మనమంతా తోపులం, ధీరులం, వీరులం, శూరులం అనుకునేటువంటి జబ్బలు జరుపుకునేటువంటి ఇండియన్ ఆటగాళ్ళ తీరు చూస్తే ఓడిఐలో ఒక కీచకమైనటువంటి ఆట, ఒక నీచమైనటువంటి ఆట చెప్పక తప్పట్లేదు. ఇద్దరు సీనియర్ ప్లేయర్లను తీసుకొచ్చారు, ముగ్గురు సీనియర్ ప్లేయర్లను తీసుకొచ్చారు. యంగ్స్టర్స్ని కొంతవరకు పక్కన పెట్టినటువంటి గౌతమ్ గంభీర్ని అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఎంతోమందిని విమర్శించారు. ఆ అన్నటువంటి విమర్శలో ఎంతో కొంత నిజం అనిపిస్తోంది. వీళ్ళకి ఆ ఫార్మాట్కి సెట్ అవ్వట్లేదా, లేకపోతే వీళ్ళంతా కూడా టెస్ట్ కావచ్చు, T20 కావచ్చు, లేదంటే క్రేజ్కున్నటువంటి ఫ్రాంచైజీలకు మాత్రమే ఆట ఆడుతారా అనేది కూడా ఇక్కడ స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఒక్కసారి మనం ఇండియన్ ప్లేయర్స్ ఆడినటువంటి ఒక్కసారి తీరును చూద్దాం. రోహిత్ శర్మ వచ్చేసి మొదటి మ్యాచ్లో ఉన్నటువంటి స్కోరు బాల్తో పాటు ఏ మాత్రం కూడా దానికి తగ్గట్టుగా లేదని అక్కడ మనకంతా నిరాశ నిస్పృహ కలిగినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంటే ఫస్ట్ మ్యాచ్లో ఉన్నటువంటి ఆట సెకండ్ మ్యాచ్లో కొంతవరకు తనను చేంజ్ చేసినప్పటికీ అంత ప్రభావితం చూపలేదనేది నా యొక్క ఒపీనియన్. నా యొక్క ఒపీనియనే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి క్రికెట్ ప్రియులకు కూడా ఇదే ఒపీనియన్ కలుగుతూ ఉంది రోహిత్ శర్మ మీద. చూసుకున్నట్లయితే కెప్టెన్షిప్ చేసుకున్నటువంటి శుభ్మన్ గిల్ ప్రతి ఒక్క మ్యాచ్లో తన విధమైనటువంటి ఆట, తన వైవిధ్యమైనటువంటి ఆటను కనబరిచేటువంటి ప్లేయర్ ఈ యొక్క ఓడిఐలో ఎంతవరకు రాణించారని చెప్పేసి ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్ పడింది. ఒకసారి చూద్దాం. 18 బాళ్లకు 10 మాత్రమే చేసేసి రిక్వైర్డ్ రన్ ఎక్కడికో పెంచేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అది కాస్త సెకండ్ మ్యాచ్లో కూడా సేమ్గా ఒక దాదాపు 9 బాళ్లకు 9 రన్స్ కొట్టేసి నీట్గా సెండ్ ఆఫ్ ఇచ్చినటువంటి పరిస్థితి కెప్టెన్లో కనిపిస్తూ ఉంది. వెదర్ కోహ్లీకి వద్దాం. కోహ్లీకి వచ్చేసి ఆయన ఫ్యాన్స్ ఏందో, మరి వాళ్ళ ఫ్యాన్స్ ఏందో, వాళ్ళ కథలేందో, కేవలం ఐపీఎల్ బెంగళూరు ఆర్సీబీ మాత్రమే ఫ్యాన్స్ ఉంటారా, ఓడిఐకి వద్దా, ఇక T20 franchise మాత్రమే ఫ్యాన్సా, లేదంటే భారతదేశానికి అగ్రగామి ఉన్నటువంటి ధీరులం శూరులం అని చెప్పేటువంటి వీళ్ళకి మాత్రం ఓడిఐలో ఆడేటువంటి సత్తా లేదనుకుంటారా, లేదంటే రిటైర్మెంట్కి దగ్గర వస్తున్నారు, లేదంటే నేను రిటైర్మెంట్ ప్రకటించబోతున్నాననే సంకేతాలు ఇలా ఇస్తున్నారని కూడా క్వశ్చన్ మార్క్ ఉంది. చూడండి, 2 సార్లు 3 సార్లు డక్అవుట్ అయినటువంటి కోహ్లీ ఏం చెప్పగలమని చెప్పేసి కూడా కోహ్లీ ఫ్యాన్స్ కొంచెం బాధలో ఉన్నప్పటికీ ఆ బాధను దిగమింగుకొని మీరు ఒక నిజాన్ని జీర్ణించుకునేటువంటి ప్రయత్నం చేయండి. 8 బాల్ ఆడితే 0కి 0, రన్ రేటు 0, మొత్తం 0, మొత్తం 0, మొత్తమే 0 చేసినటువంటి గొప్ప ఘనత విరాట్ కోహ్లీకి ఇవ్వగా తప్పడం లేదు. అదేవిధంగా శ్రేయాస్ అయ్యర్ కొంతవరకు దాదాపు 5th 4th డౌన్లో వచ్చినటువంటి తను కొంతవరకు ఇంపాక్ట్ చూపించగలిగిన తన హెజల్వుడ్లో ఉన్నటువంటి క్యాచ్ బాల్ పడ్డం కావచ్చు, ఫిలిపి క్యాచ్ పడ్డం కూడా జరిగిపోయింది. దాదాపు 11 రన్నుకు అవుట్ అవ్వడం అయితే జరిగింది. సెకండ్ మ్యాచ్లో వచ్చేసి కొంచెం వరకు అంటే హాఫ్ సెంచరీతో పాటు కొంచెం రాణించిన తర్వాత కూడా మ్యాచ్ మలుపు తిరగబోతుంది రాబాయి, కొంచెం విన్ అవ్వబోతున్నామనే ఒక హోపు తనలో ఉండే, కానీ శ్రేయస్ అయ్యర్ అవుట్ అవ్వడము, వెనుదిరగడము, మళ్ళీ బ్యాటింగ్ లైన్ అంతా కూడా కష్టాల్లో కూరుకుపోవడం అంతా కూడా ఒక్క సెకండ్లో జరిగిపోయిందని చెప్పొచ్చు. తను వచ్చిన తర్వాత అక్షర్ పటేల్ కొంతవరకు రాణించిన కొన్ని ఫోర్లతో సిక్స్లతో మనకు అలరించినా కూడా అంత ఇంపాక్ట్ ఏంటి కూడా మనకు చూపించినటువంటి పరిస్థితి కనిపించింది. అదే ఫస్ట్ మ్యాచ్లో అక్షర్ పటేల్ కూడా కొంతవరకు మీడియంగానే ఆడారు. 38 బాళ్లకు 31 స్కోర్ చేసేసి దాదాపు ఒక 4-5 ఫోర్లతో మనకు ఎంటర్టైన్ చేసినటువంటి అక్షర్ పటేల్ రెండు మ్యాచ్ల్లో కూడా కొంచెం తటస్థంగానే ఆడినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇకపోతే కేఎల్ రాహుల్, వికెట్ కీపర్ అయినటువంటి కేఎల్ రాహుల్ మొదటి మ్యాచ్లో బ్రహ్మాండంగా ఆడి అన్నను మన్ననలు పొంది సెకండ్ మ్యాచ్కి వచ్చేసరికి కొంచెం నిరాశ మనకు కలిగించినటువంటి ఇబ్బంది కలిగించి, ఎందుకంటే కేఎల్ రాహుల్ మీద ఆ ఒపీనియన్స్ ఉంటాయి, ఆ ప్లేయర్ ఆడగలరు, లేదంటే ఫిఫ్త్ ఆర్ ఫోర్త్ డౌన్లో కూడా కొంతమంది సీనియర్ ప్లేయర్లు కాబట్టి వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే ఆస్ట్రేలియన్ కివీస్ బౌలర్స్ ఎలా వేస్తారో, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి ఎన్నో మ్యాచ్ల పట్ల ఆడాను కాబట్టి తనకున్నటువంటి ఐడియా పట్ల సెకండ్ మ్యాచ్లో అనుకున్నాం. కానీ సెకండ్ మ్యాచ్లో కొంచెం వెనుదిరిగి మనల్ని కొంచెం డిసప్పాయింట్ చేసినటువంటి పరిస్థితి ఈ యొక్క కేఎల్ రాహుల్ నుంచి కనిపించింది. తర్వాత వాషింగ్టన్ సుందర్ వచ్చేసి దాదాపు 10 బాళ్లకు 10గా నెమ్మదిగా ఆడేసి అక్కడి నుంచి అంటే వెనుదిరిగి మనకంతా కూడా ఫస్ట్ మ్యాచ్లో డిసప్పాయింట్ చేస్తూ సెకండ్ మ్యాచ్లో కూడా 1 లేదా 2 తేడాలతో కూడా డిసప్పాయింట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. నితీష్ రెడ్డి వచ్చేసి ఫస్ట్ మ్యాచ్లో కొంచెం ఆడగలడా, లేదంటే ఆ డౌన్లో వచ్చిన తర్వాత ఆ ప్రెషర్ తట్టుకోగలడా, ఆ ప్రెషర్ని ఇంకేమన్నా ముందుకు వెళ్ళగలడా అని చెప్పేసి మనమంతా అనుకున్నాం. కానీ నితీష్ రెడ్డి తనకున్నటువంటి ప్రెషర్తో తనకున్నటువంటి బ్యాటింగ్ లైన్తో కొంచెం వరకు వెనుదిరిగినటువంటి పరిస్థితి కనిపించినా కూడా సెకండ్ మ్యాచ్లో మాత్రం ఆ జోష్, ఆ ప్రెషర్, ఆ లైనప్ మనకు కనిపించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కేవలం 8 రన్స్కి మాత్రమే పరిమితమై వెనుక తిరిగాడని చెప్పొచ్చు. హర్షిత్ రాణా సెకండ్ మ్యాచ్లో కొంచెం నీట్గా కనిపించిన ఫస్ట్ మ్యాచ్లో మీరు చూసుకోవచ్చు తను కొంచెం వరకు మనకు డిసప్పాయింట్ చేసిన సెకండ్ మ్యాచ్లో ఒక నియర్ బై 20-24 అంటే మంచి స్కోరే. లాస్ట్లో ఉన్నటువంటి ఎండింగ్లో ఆ స్కోర్ కొట్టడం, ఆ ప్రెషర్ని అంతా కూడా తట్టుకోవడం కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా కూడా తను రాణించగలిగిండు. తనకు ఉన్నటువంటి బ్యాటింగ్ లైన్తో కూడా మెప్పించగలిగాడు. ఫోర్లతో 3-4 ఫోర్లు కూడా కొట్టేసి కూడా రిక్వైర్డ్ రేట్ని కూడా కొంచెం తగ్గించే ప్రయత్నం అయితే చేశారు. అదేవిధంగా Harshit Rana same to same తను అయిన తర్వాత కూడా తనకున్నటువంటి not out కూడా జరిగింది. లాస్ట్ వరకు కూడా తను నిలబడ్డాడు. తనకున్నటువంటి బ్యాటింగ్ లైన్స్తో కూడా తను ప్రూవ్ చేసుకునేటువంటి విధంగా ఉంది. టాప్ బౌలర్స్లో ఉన్నటువంటి ఫార్మాట్ ఇప్పటికే బీసీసీఐ కావచ్చు, ఐసీసీలో ఉన్నటువంటి ఆటగాళ్ళు ఇప్పటికే T10 అంటే T20 మ్యాచ్ని ఫార్మాట్ తీసేస్తూ T10ని కూడా ప్రవేశపెట్టేటువంటి బీసీసీ ఆలోచన ఉంది. ఇప్పటికే బ్యాటింగ్ కోచ్లు కావచ్చు, ఫీల్డింగ్ కోచ్లంతా కూడా బౌలింగ్ కోచ్కి కొంచెం దూరమైనట్టుగా కూడా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళు వేస్తున్నటువంటి బౌలింగ్ మొన్న చూసినటువంటి పాకిస్తాన్లో కూడా మహమ్మద్ సిరాజ్లో బౌలింగ్లలో ఒక్కొక్కరు బాధుడు బాధితే మనోళ్ళు చుక్కలు కనిపించేటువంటి ఎట్టకేలకు ఆ యొక్క సందర్భాన్ని, ఆ యొక్క పౌరుషాన్ని పాకిస్తాన్ మీద గెలవాలనే ఆంక్షతో, మనమంతా గెలిచినప్పటికీ ఈ యొక్క ఇక్కడకు వచ్చేసరికి 50 ఓవర్లకు వచ్చేసరికి మాత్రం ఓడీలో మాత్రం వీళ్ళ పర్ఫార్మెన్స్ నిల్లు అనక తప్పట్లేదు. ఇప్పటికే ఈ యొక్క ఆలోచనలు కావచ్చు, లేదంటే వాళ్ళకున్నటువంటి క్రౌడ్నెస్ని, వాళ్ళకున్నటువంటి పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకొని ప్రతి ఒక్క టీంలో లీడర్లు ఉన్నటువంటి కోచెస్ వాళ్ళకు ఇన్పుట్స్ ఇస్తున్నా కూడా ఎక్కడో తప్పిపోతున్నారు, ఎక్కడో మైనస్ చేస్తున్నారు, ఎక్కడో మిస్ చేస్తున్నారు అని చెప్పేసి ఆలోచన ఎన్ని ఆలోచన వెల్లువెత్తుతూ ఉన్నా కూడా మనకి కొంచెం నెగటివ్ కామెంట్స్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఆడకపోవడము, ఒక్క రోహిత్ శర్మ లేకపోతే శ్రేయస్ అయ్యర్ లేకపోతే అక్షర్ పటేల్ లేకపోతే అసలు ఈ నితీష్ రాణా లేకపోతే ఈరోజు మ్యాచ్ ఎక్కడ ఉండేది, అసలు ఏం ఆలోచించే వాళ్ళు, అసలు ఎలా మాట్లాడుకునే వాళ్ళు ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. క్రికెట్ని ప్రేమించే మిత్రులారా, క్రికెట్ని ఆదరించే మిత్రులారా, క్రికెట్ ఉన్నటువంటి ఫ్యాన్స్ ఒక్కసారి మీ యొక్క ప్లేయర్ స్టామినా ఏంటి, ప్లేయర్ సత్తా ఏంది, తను ఏం చేయగలడు, ఏం ఇంపాక్ట్ చూపించగలడు, ఆ యొక్క ఫ్యాన్స్ సైతం హ్యాపీ చేయాల్సినటువంటి బాధ మనకు ఉన్నప్పటికీ అది కాస్త లేకపోవడం మనకు ఇబ్బందిగా ప్రతిసారి ప్రతిసారి ఇబ్బంది కలిగించేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. మరీ ముఖ్యంగా మొన్న గెలిచినటువంటి మ్యాచ్కి కావచ్చు, లేదంటే రానున్న మ్యాచ్ల్లో వీళ్ళు ఓన్లీ T20 franchise RCB కావచ్చు, సిఎస్కే కావచ్చు, ఐపీఎల్ వరకే ఆడగలరా, లేదంటే T20 series వరకే 20 ఓవర్లకే వీళ్ళు పరిమితం అయ్యారా, లేదంటే ఇంకేమైనా సీనియర్ ప్లేయర్స్ని ఇన్పుట్స్ తీసుకొని జూనియర్ ప్లేయర్స్ని తయారు చేసేటువంటి వీళ్ళు 50 రానున్న ప్లేయర్స్ని 50 ఓవర్లు ఎలా ఆడగలుగుతారు, వీళ్ళు వీళ్ళ పర్ఫార్మెన్స్ చూస్తే వాళ్ళకు ఉన్నటువంటి ఇన్స్పిరేషన్ ఎలా తీసుకుంటారో ఒక్కసారి గుర్తించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికీ మించిపోలేదు. దాదాపు 239 స్కోర్ ఇప్పుడు లేడీ ఉన్నటువంటి స్కోర్ అంతా కూడా స్మృతి మంధాన కావచ్చు, వాళ్ళంతా కూడా సెంచరీలతో రాణిస్తున్నారు. కానీ మీకున్నటువంటి సీనియర్ ప్లేయర్స్, మీకున్నటువంటి స్టామినా ఆటలో చూపించాలి తప్ప ఈ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఫ్యాన్స్తో గోలా, ఈ యొక్క గోలా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పటికిప్పుడు మొన్న విరాట్ కోహ్లీ అనే వ్యక్తి సోషల్ మీడియాలో కూడా కొంచెం వైరల్గా మారడం అయితే మనకంతా తెలుసు. కానీ భారతదేశం పట్ల, లేదంటే రోహిత్ శర్మకు ఉన్నటువంటి భారతదేశం పట్ల ఆయనకున్నటువంటి ప్రేమ మనం సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం. క్రికెట్కి వచ్చేసరికి వీళ్ళంతా కూడా కొంచెం వెనుదిరగడం, వీళ్ళంతా కూడా డక్అవుట్ అవ్వడం కొంచెం ఫ్యాన్స్కి ఇబ్బంది కలిగించేటువంటి విషయం. కానీ వీళ్ళ వెనకాల ఒక దేశం ఉంది, ఆ దేశం వెనకాల ప్రజలు ఉన్నారు, ప్రజలతో పన్నుతో నడిచేటువంటి కావచ్చు, మేము కొన్న టికెట్లకు మాకు న్యాయం చేయగలిగేటువంటి, అవును విన్ను ఎవరు విన్ అయినా విన్నే, అటు ఆస్ట్రేలియా అయినా పాకిస్తాన్ అయినా ఇండియా అయినా ఓకే, కానీ మ్యాచ్ని మ్యాచ్ విధంగా ఆడట్లేదని చెప్పేసి మా యొక్క బాధ. ఈ యొక్క వీడియో మీద మీ కమెంట్స్, మీ యొక్క షేర్లు కూడా ఎలా ఉన్నాయి, లేదంటే మాకున్నటువంటి ఆ టీంని కూడా సంప్రదించిన తర్వాత మాకు కొంత టైం ఇచ్చారు, దీని గురించి కూడా పూర్తిగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పటికే దిగ్భ్రాంతిలో ఉన్నామంతా క్రికెట్ లవర్స్ అంతా కూడా అసలు ఎలా మాట్లాడాలి, లేదంటే క్రికెట్ మీద ఉన్నటువంటి అనాలిసిస్ ఏందో కూడా మొత్తం షట్ డౌన్లో ఉంది. అసలు ఎవరేం మాట్లాడగలుగుతారా, లేదంటే బ్యాటింగ్ ప్రాబ్లమా, పిచ్చింగ్ ప్రాబ్లమా, లేదంటే బౌలర్లు ఇంకేమన్నా ఇబ్బంది పెట్టగలిగారా, లేదంటే డౌన్ ఓవర్లో నుంచి మిడిల్ ఓవర్లో నుంచి ఫస్ట్ ఓవర్ డౌన్లో నుంచి ఇంకేమేమి ఇబ్బంది పడ్డాయి, లేదంటే ఉన్నటువంటి ఇబ్బంది నెక్స్ట్ మ్యాచ్లో ఎలా వర్కౌట్ చేస్తారనేది కూడా పూర్తిగా ముందు ముందు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.